మేడిపల్లి పీఎంసీ పరిధిలో మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ సేవలు 33వ వర్ధంతి వేడుకలు చిరస్మరణీయమని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పండల శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీలత, భద్రునాయక్, చింతల నరసింహారెడ్డి, బొట్టు మంచి సునీల్, జయేంద్ర తదితరులు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
వర్ధంతి సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పీర్జాదిగూడ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిల్లర్ నెంబర్ 90 వద్ద రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ఆయన చేసిన సేవలను చిరస్మరణీయం సేవలు. ఆయన పిన్న వయసులోనే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి మన దేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించాడు. మన దేశానికి ముఖ్యంగా ఐటీని పరిచయం చేసింది కూడా రాజీవ్ గాంధీ. ఆయన చిన్న వయసులోనే ఎన్నో బరువు బాధ్యతలు మీద పెట్టుకొని ఆయన దేశం కోసము ప్రాణాలు అర్పించి గొప్ప నాయకుడిగా మన కాంగ్రెస్ పార్టీలో నిలబడిపోయాడు. కాబట్టి మనము ఎల్లవేళలా ఆయనను స్మరించుకుంటూ ఈ ప్రతి సంవత్సరము ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించాల్సిందిగా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ జోహార్.
రెడీ.
ఈరోజు మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో వారి యొక్క వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆయన మాజీ ప్రధానిగా ఉన్నప్పుడు దేశం కోసం వాళ్ళ గాంధీ కుటుంబంలో రెండవ వ్యక్తి ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. LTT ఉగ్రవాదుల వాళ్ళ చేతిలో దేశం కోసం ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆయన భారతదేశానికి ముఖ్యంగా 21 సంవత్సరాలు ఉన్న ఓటు హక్కును 18 సంవత్సరాలకు తగ్గించడం, మన భారతదేశానికి ఐటీని తీసుకొచ్చి డెవలప్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చాలా గతంలో ఆయన ఎన్నో చేశాడు. ఆయనను గుర్తించుకోవాల్సిన ప్రతి ఒక్కరి కాంగ్రెస్ కార్యకర్తకు ఉంది ఈరోజు. కాబట్టి వాళ్ళు వాళ్ళ గాంధీ కుటుంబం చేసిన త్యాగానికి ఎన్నడూ మర్చిపోదు. ఎప్పుడైతే ఇందిరాగాంధీ చనిపోయారో అంతకుముందు కూడా ఆయన రాజకీయాలలో లేడు. ఎప్పుడైతే ఇందిరాగాంధీ చనిపోయిందో వెంటనే ఆయన విదేశాలను తిరిగి వచ్చి హుటాహుటిగా ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకొని దేశాన్ని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ యొక్క గొప్ప
మాజీ ప్రధానమంత్రి వర్యులు రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి మన ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ ఈ ఈ నిర్వహించుకున్న సందర్భంలో రాజీవ్ గాంధీ గురించి ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు మనం చేతుల్లో ఫోన్ పట్టుకున్నామంటే దానికి ముఖ్య కారణము రాజీవ్ గాంధీ గారు. ఇది ఒక్కటే కాకుండా విప్లవం 1990లో విప్లవం స్టార్ట్ చేసిండు. ఆ తర్వాత ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారు, తర్వాత అదే బీజేపీ నుంచి ప్రధానమంత్రి అయిన మన వాజ్పేయి గారు కూడా రాజీవ్ గాంధీ గారి సూచనలు సలహాల మేరకే ఈరోజు గ్రామీణ సడక్ యోజన తీసుకున్న, ప్రతి మూల మూలకి టెలిఫోన్ సౌకర్యం తీసుకున్న, ప్రతి ప్రతి విలేజ్కి డాంబర్ రోడ్లు తీసుకున్న, అవన్నీ గతంలో రాజీవ్ గాంధీ గారి విజన్లో ఉన్న బాపతి. ఈ సందర్భంగా అలాంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోయినందుకు చాలా బాధగా ఉంది. తర్వాత ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఇలా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.